హలో ఫ్రెండ్స్, కూతురు తన మాట వినకుండా తక్కువ కులం వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుందన్న కోపంతో కూతురు అమృత పెళ్లి చేసుకున్న ప్రణయ్ని పట్టపగలే చంపించిన మారుతీరావు కేసు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. దానికి సంబంధించి నిన్న వచ్చిన తీర్పు కూడా ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో ప్రధానమైన చర్చనీయాంశంగా ఉంది. మామూలుగా అయితే ఒక నేరం జరిగింది, నేరం రుజువైంది, నేరం చేసిన వాళ్ళకు శిక్ష పడింది, ఇది మామూలుగా అందరూ కూడా అంగీకరించే విషయం. కానీ ఈ కేసులో ప్రజలు రెండు వర్గాలుగా చీలిపోయారు. అయితే ఈ చీలిపోవడం ఇప్పుడే జరగలేదనుకోండి, ఆ హత్య జరిగినప్పుడు కూడా ఇవే రెండు వర్గాల వాదనలు వినిపించాయి. 21వ శతాబ్దంలో కూడా కులం పేరుతో హత్యలు చేయటం అనేది అత్యంత దారుణం అని అనేవాళ్ళు ఒకటైతే, మారుతీరావు తన కూతురు మీద ఉన్న చచ్చేంత ప్రేమ వల్లనే ఆ హత్య చేయించాడని, ఆ చచ్చేంత ప్రేమ వల్లనే ఆ తర్వాత 2020లో సూసైడ్ కూడా చేసుకుని చనిపోయాడని అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ ఈ తీర్పు సందర్భంగా ఈ రెండు వాదనలు పైకొచ్చాయి. సరే, నేరానికి తగిన శిక్ష పడింది, కులం పేరుతో హత్యలు చేయటం అన్యాయం అనే వాళ్ళ గురించి మనం పెద్దగా చర్చించడానికి ఏమీ లేదు. కానీ ఈ నేరం వెనుక కూడా ప్రేమే ఉంది అంటున్న వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. కూతురు మీద విపరీతమైన ప్రేమ వల్ల మాత్రమే అతను ఆ పనిచేశాడు. అసలు అమృత తమకంటే తక్కువ కులం వాడిని ప్రేమించి ఉండకపోతే, ఆ పెళ్లి చేసుకోకపోయి ఉంటే అసలు ఈ నేరమే జరిగేది కాదు. కాబట్టి అమృతదే తప్పు. అసలు అమృత ఆ పని చేయటం వల్లనే ఇవాళ రెండు కుటుంబాల్లోనూ ఇంత సంక్షోభం వచ్చింది అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. 9లోనే ప్రేమించడం అనేది ఎంత దుర్మార్గం, దానివల్ల ఇదంతా జరిగింది, అది అసలు ప్రేమే కాదు అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగానే 9వ తరగతిలో ఏర్పడేది ప్రేమ కాదు, అది కేవలం ఆకర్షణ మాత్రమే. దాన్నే ప్రపంచవ్యాప్తంగా కూడా చైల్డ్హుడ్ స్వీట్ హార్ట్ అంటారంటే చిన్నతనంలోనే ఎవరి పట్లైనా ఆకర్షితులు కావటం అనేది. 99 కేసుల్లో పెద్ద అయ్యేసరికి ఈ ఆకర్షణ నిలవదు. కేవలం 1-2% కేసుల్లో మాత్రమే ఇది చివరి దాకా కొనసాగుతుంది. సో అమృత ప్రణయ్ల మధ్య 14-15 ఏళ్ల వయసులో ఏర్పడిన ఆకర్షణ ఏదైతే ఉందో అది ఈ కాలం పెట్టే పరీక్షలను కూడా దాటుకుని వాళ్ళ గ్రాడ్యుయేషన్ అయిపోయేదాకా కూడా నిలబడింది. కానీ ఇదే ఆడపిల్లలు అట్లా ఇష్టపడి ఆ తర్వాత ఇది మనకు సరైంది కాదు అని బయటకు వెళ్తే విమర్శించేది కూడా వీళ్ళే, అతన్ని ప్రేమించి మోసం చేసింది అని. కానీ నిజానికి అందులో మోసం అనేది ఏమీ ఉండదు. ఆ చిన్నతనంలో వచ్చే ఆకర్షణ కొద్ది కాలానికి ఫేడ్ అవుట్ అవుతుంది. చాలా కొద్ది మందికి మాత్రమే అది నిలబడుతుంది. వీళ్ళ విషయంలో నిలబడింది అంటే అర్థం ఏంటి? వీళ్ళిద్దరూ చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు. వాళ్ళు 9వ తరగతిలోనో 10వ తరగతిలోనో లేచిపోకుండా వాళ్ళు కూడా వాళ్ళ చదువులు అయిపోయేదాకా వెయిట్ చేసి అప్పటి వరకు కూడా వాళ్ళు కన్సిస్టెంట్గా ఇష్టపడుతున్నారు కాబట్టే ఆ అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. మారుతీరావు సమస్య ఏంటి? అతని కులమే. నిజానికి pranay కుటుంబం కూడా బాగా చదువుకున్న కుటుంబము, ఉద్యోగస్తుల కుటుంబము. ఆ కుటుంబమే కనుక వీళ్ళ కులంలో ఉండుంటే మారుతీరావుకి ఎటువంటి అభ్యంతరం ఉండేది కాదు. కులం వల్ల మాత్రమే ఈ పెళ్లిలో సమస్య వచ్చింది. అసలు ఇక్కడ కులం ఎక్కడుందండి, అతను కన్వర్టెడ్ క్రిస్టియన్ కదా అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. క్రిస్టియానిటీ తీసుకున్న దళితుల్ని ఎంతమంది దళితులు కాదు అని అంటారు చెప్పండి? మనందరికీ తెలుసు, మతం మారినప్పటికీ కులం పోదు. ఇక్కడ మాత్రం మారుతీరావు pranay కుటుంబాన్ని దళిత కుటుంబంగానే చూశాడు. తన కూతురు ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకనే అంతవరకు వెళ్ళాడు. ఇట్లా అతను చేశాడంటే ఇది కూతురు మీద చచ్చేంత ప్రేమ అని కదా అంటున్నారు. ఈ మాట చెప్తూ అప్పట్లోనే ఆయన కోసం ర్యాలీలు కూడా తీసిన సందర్భాలు మనకు తెలుసు. అయితే ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, ఇటువంటి హత్యలన్నీ పరువు హత్యలు అంటున్నారు, నేను వాటిని ఒప్పుకోను, వాటిని కులోన్మాద హత్యలే అనాలి మనం. ఇటువంటి కులోన్మాద హత్యలన్నీ కూడా ఆడపిల్ల తల్లిదండ్రులే ఎందుకు చేస్తున్నారు? రెండోది, చచ్చేంత ప్రేమ ఉండే తండ్రులు తాము పెళ్లి చేసినప్పుడు వచ్చే కష్టాలకు ఈ రకంగా ఎందుకు స్పందించటం లేదు? సో మొదటి విషయం మాట్లాడుకుందాం. ఇప్పటివరకు జరిగిన అన్ని కులోన్మాద హత్యల్లో ఆడపిల్ల కుటుంబం వాళ్లే ఇటువంటి హత్యలు చేస్తారు. ఐదర్ తమ సొంత పిల్లలనైనా చంపుకుంటారు, లేదా పిల్ల ప్రేమించిన వాళ్ళనైనా చంపుతారు, లేదా వాళ్ళిద్దరూ వెళ్ళి పెళ్లి చేసుకుంటే వెళ్ళి అల్లుడినైనా చంపొస్తారు. ఒక్కొక్కసారి కూతుర్ని అల్లుడిని కూడా చంపొస్తారు, అన్నలైతే చెల్లిని బావని కూడా చంపొస్తారు. సో పరువు అనేది మనం ఉదాహరణకు తీసుకుంటే ఈ పరువు ఆడపిల్లల వల్ల మాత్రమే ఎందుకు పోతుంది? ఎందుకంటే చాలాసార్లు అబ్బాయిల తల్లిదండ్రులు ఎవరు కూడా ఇటువంటి పరువు హత్యలు చేయరు. అంటే ఇక్కడంతా అబ్బాయిల తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, అమ్మాయిల తల్లిదండ్రులు నేరస్తులే నేను చెప్పట్లేదు. పరువు నిలబెట్టడం అనేది కేవలం ఆడపిల్లల బాధ్యతే. అందుకోసమే వాళ్ళు ఏమైనా దారి తప్పితే వాళ్ళని శిక్షించడం అనేది మనలో నర నరాన జీర్ణించుకుపోయింది. అట్లా జీర్ణించుకుపోవటాన్నే పితృస్వామ్యం అంటారు. అదే మగపిల్లవాడు చేస్తే కూడా వాళ్ళ దృష్టిలో అది తప్పే, కానీ దానికి శిక్షలు ఉండవు. ఆడపిల్లలు చేసినప్పుడు మాత్రమే ఇటువంటి శిక్ష పడుతుంది. ఇకపోతే రెండో విషయం, నిజంగానే చాలా మంది తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రులు, కూతుళ్ళని తమ గుండెల మీద పెట్టుకుని పెంచుకుంటారు. వాళ్ళ ప్రేమలో ఏ రకమైన కల్తీ లేదు, పిల్లలంటే విపరీతమైన ప్రేమ కూడా ఉంటుంది. కానీ ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత అవతల అల్లుడు పోరంబోకో, చవటో, వెదవో, తాగుబోతో అయ్యి ఈ ఆడపిల్లల్ని విపరీతంగా హింస పెట్టడం, మన దేశం తెలిసిందే కదా బ్రైడ్ బర్నింగ్ అని. ఈ దేశంలో తగలబడినంత మంది వధువులు ప్రపంచంలో ఇంకెక్కడా తగలబడలేదు. సో ఇంతమంది పిల్లల్ని తగలబెడుతుంటే కూడా ఒక్క తండ్రి కూడా వెళ్ళి తమ కూతుర్లను చిత్రహింస పెడుతున్న వాళ్ళని, కూతుర్లను చంపేసిన వాళ్ళ మీద కూడా ప్రతీకారం తీర్చుకోలేరు. అక్కడేమైంది? చంపేంత ప్రేమ. అక్కడ మాత్రం అతను ఎలాంటి వాళ్ళైనా ఓర్చుకోవాలి అని చెప్తారు. అఫ్కోర్స్ ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గిందనుకోండి, ఎందుకంటే ఎట్టకేలకు ఆడపిల్లలకు కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒక చాయిస్ వచ్చింది కాబట్టి, ఇప్పుడు ఆడపిల్లలకు చూజ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇది కొంత తగ్గింది. బట్ ఒక 25-30 ఏళ్ల కిందకు వెళ్ళండి, ఆడపిల్లల ఇష్టాలతో సంబంధం లేకుండా ఆమెకి ఇష్టం ఉన్నా లేకపోయినా కుటుంబాలు తెచ్చిన సంబంధాల్లోకి ఎంతమంది ఆడపిల్లల్ని బలవంతంగా తోశారు మనందరికీ తెలీదా? ఇవాటికి అట్లా బలవంతంగా తోసే కుటుంబాలు ఉన్నాయి, కాకపోతే తగ్గాయి, ఎందుకంటే చాయిస్ పెరిగింది కాబట్టి. అట్లా బలవంతంగా తోస్తే కూడా వీళ్ళకు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే బయటకు వచ్చి బతకగలిగే అవకాశం ఉంది కాబట్టి. ఇవి రెండూ లేని రోజుల్లో అనేక మంది కుటుంబ హింసకు బలైపోయారు. ఈ బలవుతున్న మొత్తం కాలంలో ఎక్కడా మనం చచ్చేంత చంపేంత ప్రేమను చూడలేదు. సో ఈ చచ్చేంత చంపేంత అనేది ప్రేమ కాదు. అట్లా అనడం ద్వారా రోజు జరుగుతున్న అనేక ఇటువంటి కులోన్మాద హత్యల్ని ప్రోత్సహించడమే అవుతుంది. అంతేకాదు, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థని కూడా అంగీకరించడమే అవుతుంది. చాలా ఆశ్చర్యకరంగా అప్పుడు మారుతీరావుకి సపోర్ట్ చేసిన వాళ్ళు నిన్న తీర్పు వచ్చిన దగ్గర నుంచి కూడా మారుతీరావుకి సపోర్ట్గా మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఒక రకమైన భావజాలానికి చెందిన వాళ్ళే కనిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మనుషుల్ని ఇంత అమానవీయంగా ట్రీట్ చేసే, పుట్టుకతోనే మనుషులందరూ సమానం కాదు అని నమ్మే ఒక ధర్మాన్ని యాక్సెప్ట్ చేసి అది అట్లాగే ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే ఈ ధర్మం సంస్కరణకు గురి కావాలి అని నమ్ముతున్నారో వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. లేదు, ఇట్లాగే ఉండాలి, మనుషుల్లో కులాలు ఉండాలి, అంతరాలు ఉండాలి, కులం పేరుతో వివక్ష ఉండాలి అని నమ్మే వాళ్ళు మాత్రమే ఇది చచ్చేంత చంపేంత ప్రేమ అని ఒక ముసుగు వేసుకుని ముందుకొస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.